Hi friends, welcome to my channel cute boy Vihaan. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అరుణాచలంలో మా సెకండ్ డే విశేషాలు చూద్దాం. మార్నింగ్ లెగ్సి మేము ఫ్రెష్ అయ్యి దర్శనానికి వెళ్ళామండి. ఆ రోజు మండే అయినా సరే గుడి చాలా ఖాళీగా ఉంది. చాలా పెద్ద గుడి. ప్రతిదీ చూసుకుంటా వస్తే అసలు ఈ గుడి చూడడానికి 2-3 అవర్స్ కూడా సరిపోవంటండి. అంత పెద్ద గుడి, చాలా ప్లేస్ ఉంటుంది గుడిలో కూడా. మేము ఫోటోలు దిగినా సరే, అవన్నీ వీడియో తీసినా ఎవరు ఏమీ అనలేదు. ఓన్లీ గర్భగుడిలో మాత్రమే ఒక బోర్డు అనేది ఉంది, ఫొటోస్ తీయద్దు అని. మిగతా ఎక్కడా ఏమీ లేదు. ఫొటోస్ చక్కగా తీసుకోవచ్చు.
ఈ టెంపుల్లో వచ్చేసరికి ఇంకో విశేషం ఏంటంటే ఎవరు మనకు ప్రసాదం పెట్టండి, ప్రసాదం మనమే కొనుక్కోవాలి. ఒక్కొక్క ప్రసాదం 10 10 రూపీస్. వీటితో పాటు ఇంకా చాలా ప్రసాదాలు ఉన్నాయి. అరిసి ఉంది, చెక్కలు, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కలిపి అమ్ముతున్నారు. చింతపండు కూడా అమ్ముతున్నారండి.
ఈ టెంపుల్లో ఇంకో విశేషం ఏంటి అంటేనండి, ఇక్కడ ఒక చెట్టు ఉంటుంది. ఇది నేను పిక్ పెడుతున్నాను. ఈ చెట్టు మీద ఏంటంటే బల్లులు ఉంటాయి. నార్మల్గా చెట్టు మీద బల్లులు ఉండవంట, కానీ ఈ చెట్టు మీద బల్లులు ఉంటాయి. ఆ చెట్టు కూడా చూడండి బ్లాక్ కలర్లో ఉంది. అసలు బల్లి అనేది మనకి కనిపించదు, చాలా బాగా వెతికితే కానీ కనిపించదు. ఆ బల్లుల్ని ఏమంటారు అంటే ఋషులు అంటారంట. ఆ చెట్ల మీద మనం ఆ బల్లిని ఫైండ్ అవుట్ చేస్తే మనం ఋషులను చూసినట్టంట. అలాగే మనకి చాలా మంచి జరుగుతుంది అని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. మాకు కనిపించాయి బాగానే బల్లులు. నేను ఈ పిక్లో మీకు రౌండ్ చేసి పెడతాను, కొంచెం చూడండి, మీకు కూడా బల్లి కనిపిస్తుంది. మేము చూసిన తర్వాత చాలామంది ఏంటి ఏంటి అని అడిగి చాలామంది చూశారు. మేము బ్రేక్ఫాస్ట్ చేసి అరుణాచలం నుంచి తిరుపతికి బయలుదేరామండి. ఇక్కడికి వచ్చేసరికి డైరెక్ట్గా తిరుపతికి బస్సులు లేవు, ఎప్పుడో ఒక్కటి ఉంటుందంట. ఆ బస్సులు కూడా అంత కంఫర్టబుల్గా ఉండవు. అందుకని మేము ట్రైన్లో వచ్చాము. ఒకవేళ బస్సుకు వెళ్ళాలి అంటే అక్కడి నుంచి కాట్పాడికి వెళ్ళి కాట్పాడిలో బస్సులు ఎక్కాలంట. మేము ట్రైన్లో మళ్ళీ తిరుపతికి వచ్చాము. తిరుపతి నుంచి తిరుమల వెళ్ళడానికి ఇలా ఏసీ బస్ పెట్టారంటండి. నార్మల్ బస్కు 90 రూపీస్ టికెట్ అయితే ఇది 110 రూపీస్ టికెట్ అంట. చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇవి సమ్మర్లో ఇది చాలా బాగుంది. నార్మల్ బస్సులో అయితే కడుపులో తిప్పుతున్నట్టు కొంచెం ఒక రకంగా ఉంటుంది కదండి. ఈ ఏసీ బస్సు అంత ఇదిగా ఏం లేదు, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి బస్సులు. ఇలా మెయింటైన్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడే కదా, అందుకే చాలా బాగున్నాయి బస్సులు కూడా, బాగానే తీసుకువెళ్ళారు. ఇలాగే మెయింటైన్ చేస్తే బాగుంటుంది.
మేము తిరుమలలో 3 మంత్స్ ముందే రూమ్ బుక్ చేసుకున్నామండి. శ్రీ వరాహస్వామి విశ్రాంతి భవనంలో మాకు రూమ్ అలోకేట్ చేశారు. మేము ఫ్రెష్ అయ్యి అక్కడి నుంచి వెంకమాంబలో భోజనం చేయడానికి వెళ్ళాము. ఇప్పుడు మీకు తెలుసో లేదో, వెంకమాంబలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా పెడుతున్నారు. మేము బ్రేక్ఫాస్ట్ కోసం వెళ్ళాము. అది మార్నింగ్ 8:30 నుంచి 9:30 వరకు పెడతారంట. కానీ మేము 9:30కి వెళ్ళినా సరే అయిపోయింది, భోజనం పెట్టేశారు. భోజనం వచ్చేసరికి ఈవినింగ్ 3 వరకు పెడతారు. నెక్స్ట్ 5 నుంచి నైట్ 12 వరకు భోజనం పెడతారు. ఆ భోజనం కూడా చాలా బాగుంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. మేము అక్కడి నుంచి బయలుదేరి బయటకు వచ్చి మాడవీధుల్లోనికి వచ్చాము. అప్పుడు 2 డేస్ తర్వాత తెప్పోత్సవం చేస్తున్నారంట, అందుకనే చాలా రష్ ఉంది. అంతా చక్కగా డెకరేట్ చేస్తున్నారు. దీపాలు అంటే కరెంటు దీపాలు పెట్టి ఇలా కోనేరు మధ్యలో సెట్ వేసి చక్కగా అలంకరించారు. ఇది చాలా చాలా బాగుంది. అది నిజంగా చూస్తే ఇంకా బాగుంది. వీడియోలో అంత బాగా రావట్లేదు, చాలా బాగా చేస్తున్నారు. మేము అక్కడ ఉన్నప్పుడే స్వామివారికి ఏదో ఊరేగింపు జరుగుతుంది, అదేంటో మనకు తెలియదు కానీ స్వామివారిని అది తీసుకెళ్తున్నారు. ఏంటో బుట్టలో పెట్టి పూజారి గారు తీసుకెళ్తున్నారు, అదేంటో మనకు తెలియదు. నెక్స్ట్ అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇలా షాపింగ్ చేసాము. చూడండి ఎన్ని రకాల గాజులు ఉన్నాయో, ఎన్ని రకాల క్లిప్స్ ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసరికి చెవికి పెట్టుకునే పోగులు భలే ఉన్నాయి. ఇక్కడ ఈ ముగ్గు వేసేది భలే బాగుంది. మేము కావాలని అడిగి ఎలా వేస్తున్నారు అని అడిగి తెలుసుకుని మేము వేయమంటే వాళ్ళు వేసింది. ఆ అమ్మాయి చాలా బాగా వేసింది. ఆ బాటిల్లో ముందు ముగ్గు నింపి అదిగో అలా వేస్తుందండి ముగ్గు. చాలా భలే బాగుంది కదా వేయడం. మనం వేయాలంటే చాలాసేపు పడుతుంది, తను చాలా భలే వేస్తుంది. అవి మొత్తం ఒక్కొక్కటి కలిపి 20 రూపీస్ అంట. మొత్తం ఆ సెట్ కలిపి తను 500 అలా ఇస్తానంది. చాలా తక్కువే, కానీ మనం ప్లేస్ ఉంటే కొనుక్కోవచ్చు, కానీ ఇలా ప్లేస్ లేకుండా అయితే కొనలేము. ఇదిగో చూడండి, చాలా ఇవేంటి అంటే చిన్న చిన్న పోగులు, రింగ్స్, ఇవి వచ్చేసరికి క్లిప్పులు, మెడలో వేసుకునే దండలు, గాజులు, ఎన్ని రకాలు ఉన్నాయోనండి. చాలా షాపింగ్ చేయొచ్చు. వెతుక్కుంటే చాలా మంచి మంచివి దొరుకుతాయి. అవి కూడా చాలా రోజులు ఉంటాయి. మేము ఇది ఇప్పుడేం తీసుకోలేదు, కానీ ఇదివరకు తీసుకున్నాము. అన్నీ చాలా బాగుంటాయి, కానీ వెతుక్కోవాలి. మంచిగా ఉన్నాయి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి చూడండి, గోల్డ్ దేవుడి పటాలు అసలు ఎంత బాగున్నాయో చూస్తే భలే బాగున్నాయి.
ఇవి చూడండి ఎన్ని రకాల పోగులు ఉన్నాయో, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉన్నాయి. మన డ్రెస్కి మ్యాచింగ్ అయ్యేటట్టు ఎలా అయితే అలా తీసుకోవచ్చు. ఇవిగోండి ముగ్గులో ఇంకొక రకం ముగ్గు ఇది. అవి వచ్చేసరికి బోర్డర్స్ వేయడానికి కదా, ఇది వచ్చేసరికి ఫుల్ ముగ్గు వేయచ్చు. ఇవి ఇంకొక రకంగా ఉన్నాయి, అవి ఇంకొక రకంగా ఉన్నాయి. నెక్స్ట్ అక్కడి నుంచి మేము దర్శనానికి వెళ్ళాము. నేను మా హస్బెండ్ వెళ్ళాము. మా అక్క వాళ్ళది వేరే దర్శనము. వాళ్ళు వచ్చేసరికి సుప్రభాతము ఎర్లీ మార్నింగ్ వెళ్ళారు. మేము దర్శనమై బయటకు వచ్చేసరికి 2 అలా అయిందండి. ఆ టైంలో కూడా చూడండి ఎంతమంది ఉన్నారో. తిరుమలలో రూమ్ దొరకని వాళ్ళు ఇలా కింద వేసుకునే పడుకున్నారు. ఒక్కళ్ళు ఇద్దరు కాదండి, ఎంతమంది ఉన్నారో చూడండి. ఆ టైంలో కూడా 8 లాగా ఉంది టైము. మేము అప్పుడు టైం ఆల్మోస్ట్ 2-3 ఆ టైం అవుతుంది. కానీ జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో అసలు. దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళు కొంతమంది అయితే, కొంత దర్శనానికి అప్పుడే వెళ్ళేవాళ్ళు కొంతమంది, అంతా అయిపోయి ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది, పడుకోవడానికి ప్లేస్ వెతుక్కునే వాళ్ళు కొంతమంది, ఇలా చాలామంది ఉన్నారండి. నెక్స్ట్ డే మార్నింగ్ మా అక్క వాళ్ళు దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అందరం కలిసి మ్యూజియంకి వెళ్దామని వెళ్ళామండి. కానీ అండర్ కన్స్ట్రక్షన్ అంతా అది కూడా క్లోజ్ చేసేసారు. ఇంకా తిరిగి గోవిందా గోవింద్ అనుకుంటా మేమందరం తిరిగి ఇంటికి వచ్చేసామండి.
Bye bye.
Please like, subscribe my channel and comment కూడా చేయండి. మీకు ఏ విషయం బాగా నచ్చిందో కూడా చెప్పండి.